అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మహాలయ అమావాస్య గురించి తెలుసుకుందాం. మహాభారతం యుద్ధంలో వీరమరణం పొందిన కర్ణుడు స్వర్గానికి వెళ్తాడు. అక్కడ ఆయనకు బంగారం, వెండి, ముత్యాలు, పగడాలు, వజ్రాలు అన్నీ ఉంటాయి తప్ప తినడానికి తాగడానికి అన్నపానీయాలు కనిపించలేదు. అప్పుడు యమధర్మరాజును ప్రార్థించి, అన్నీ ఉన్నాయి కానీ తినడానికి ఏమీ లేవు ఎందుకు అని అడిగాడు. నీ జీవితకాలంలో నువ్వు అవి తప్ప అన్నీ దానం చేశావు, అందుకే అవి లేవు అని సమాధానం ఇచ్చాడు. మరోవైపు యుద్ధంలో చనిపోయిన వారందరికీ కృష్ణ భగవానుడు తిలోదకాలు ఇప్పించేందుకు సిద్ధమయ్యాడు. బ్రాహ్మణులను పిలిచి పేర్లు చదివించాడు. ఇటు పాండవులు అటు కౌరవుల పేర్లు చదివినప్పుడు తమవారైతే వారికి తిలోదకాలు వదిలారు. కర్ణుడి పేరు చెప్పగానే ఎవరూ ముందుకు రాలేదు. అక్కడే ఉన్న కుంతీదేవి ఏడుస్తూ కర్ణుడు తన కుమారుడేనన్న నిజం చెప్పింది. ధర్మరాజా, కర్ణుడు నా పెద్ద కొడుకు, నీ అన్నగారు, నువ్వు తిలోదకాలు విడిచిపెట్టు అన్నది. ఎంత తప్పు చేయించావమ్మా, ఇంటికి పెద్దవాడిని పడగొట్టి సింహాసనం నాకు ఇప్పించావు. మీ వద్ద రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కనుక ఆడవారి నోటిలో నువ్వు గింజ నానేంతసేపు నిజం నిలబడి ఉండుగాక అని అన్నాడు. ఇదంతా పైనుంచి చూసిన కర్ణుడు, నాకెవరూ లేరు కాబట్టి నేను కిందకు వెళ్ళి ఉపకారాలు చేసి వస్తాను అని యమధర్మరాజుని కోరాడు. ఆయన దానగుణం చూసి ఆయన అనుగ్రహించాడు. భాద్రపద మాసం కృష్ణపక్ష పాడ్యమి నుంచి కృష్ణపక్ష అమావాస్య వరకు పదిహేను రోజులు భూమి మీదకు వచ్చిన కర్ణుడు చలివేంద్రాలు, అన్నశాలలు పెట్టి ఉపకారాలు చేసి వెళ్ళాడు. నువ్వు అందరికి ఇచ్చావు కాబట్టి నీకు అన్నపానీయాలు ఇస్తున్నా అని యమధర్మరాజు అన్నాడు. అప్పుడు కర్ణుడు, ఇలా ఉపకారాలు చేయకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు, చాలామంది ఉన్నారు. శరీరాన్ని విడిచిపెట్టి తర్వాత కూడా భూమండలం మీదకు వచ్చి నేను ఏ ఉపకారమైతే చేశానో అలా పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళు పేరు చెప్పి కొడుకులు, మనవళ్ళు, ముని మనవళ్ళు దానం చేస్తే అందుకు తగిన ప్రతిఫలం పితృదేవతలకు లభిస్తుంది. అందుకు యమధర్మరాజు అంగీకరించి తదాస్తు అన్నాడు. తల్లి, తండ్రి, పెదనాన్న, బాబాయి, ముత్తాత చనిపోయిన తిథి తెలియకపోతే మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధకర్మ చేయవచ్చు. మన పూర్వీకుల పేర్లను స్మరించి ఆ రోజు స్వయం పాకం, ద్రవ్యం, కనీసం ఉదకధారను విడిచిపెడితే ఆ ప్రతిఫలం వారికి చేరుతుందని శాస్త్రం చెబుతుంది. లోకాన్ని వీడిపోయిన వారికి ఉపకారం చేయగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య. ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి భాద్రపద మాసంలో వచ్చేటువంటి పితృపక్షంలో మహాలయ అమావాస్యలో వారికి శ్రాద్ధకర్మ నిర్వహించడం ఉత్తమమైనది. పితృ రుణాలు ఏ వ్యక్తి అయినా ఉంచుకోకూడదని శాస్త్రవచనం. పితృ రుణాలు కనుక ఉంటే ఆ ఇంట్లో మానసిక అశాంతి, గొడవలు, కుటుంబంలో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని పూర్వీకులు చెప్తున్నారు.
శ్రాద్ధకర్మలు చేసి తర్పణాలు విడిచిపెట్టినటువంటి వారు పితృదేవతల ఆశీస్సులతో ఉత్తమ ఫలితాలు పొంది సుఖ సౌఖ్యములు పొందుతారని పురాణాలు తెలియజేస్తున్నాయి. Thank you for watching. Please subscribe my channel.